అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మార్కెట్ యార్డు నందు గురువారం సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతంపై గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, వైకాపా పట్టణ మండల కన్వీనర్లు హుసేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, వైస్ చైర్మన్లు బళ్ళారి పద్మలతారెడ్డి, బిందె వరలక్ష్మి, జిల్లా వైసీపీ మహిళా విభాగపు vice president Chandragiri Yadav, MPP Vishalakshi, market yard chairman Sunila Yadav, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, సచివాలయ కన్వీనర్ రంగస్వామి, సుభాష్ రెడ్డి, జిల్లా నాయకులు బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య యాదవ్ ఆధ్వర్యంలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయోత్సవపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 9న గుంతకల్ పట్టణంలో అశేష జనవాహిని మధ్య సామాజిక సాధికార యాత్రకు గుత్తి మండలం నుంచి మరియు మున్సిపాలిటీ నుంచి తరలివచ్చి సభకు విజయవంతం చేసిన వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, మీ అభిమానం మరవలేదని, వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే అభిమానంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకుందామని, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ ఎంపీగా నియమించిన శంకర్ నారాయణను అఖండ మెజారిటీతో గెలిపిస్తామని, అలాగే మన గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిని మరోసారి 1,00,000కు పైగా మెజార్టీతో గెలిపించుకొని రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ సాధించిన నియోజకవర్గంగా నిలబెడదామని, అందుకు ఇలాగే వైసీపీ నాయకులు, కార్యకర్తలు అభిమానం ఉండాలని మనసారా కోరుకుంటున్నామని, సామాజిక సాధికార బస్ యాత్రకు స్వచ్ఛందంగా వచ్చి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, వైకాపా పట్టణ మండల కన్వీనర్లు హుసేన్ పీరాం, గోవర్ధన్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, వైస్ చైర్మన్లు Ballari Padmalatha Reddy, Binde Varalakshmi, MPP Vishalakshi, market yard chairman Sunila Yadav, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య యాదవ్, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, సచివాలయ కన్వీనర్ రంగస్వామి, సుభాష్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, జిల్లా వైసీపీ మహిళా విభాగపు వైస్ ప్రెసిడెంట్ చంద్రగిరి యాదవ్, జిల్లా నాయకులు బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, బేడల వెంకటరాముడు, క్రషర్ మధుసూదన్ రెడ్డి, కోన మురళీధర్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, కౌన్సిలర్లు నజీర్, ఫారూక్, ఖాజాఖాన్, వాల్మీకి శివ, వరదరాజులు, రమణ, నరేష్, సుబ్బయ్య, ఎంపీటీసీలు చిన్న వీరన్న, చితంబరి, సర్పంచ్లు ధర్మపురం సర్పంచ్, బస్నేపల్లి తాండా సర్పంచ్ లాలు నాయక్, కొత్తపేట సర్పంచ్ గురుమస్తాన్, వైకాపా నాయకులు సుంకం రఫీ, అప్పేచర్ల దస్తగిర్, కట్కన్వర్, అబ్దుల్, మార్తాండ్ అన్సర్, ఓఎండి ఫయాజ్, సికిందర్, అజీజ్, నూర్ నాయక్, స్టోర్ దాదు, డిషన్వర్, జీపు రమణ, సునీల్, రాము, యాదవ్, బోయగడ్డ రాముడు, ధర్మాపురం చంద్ర, అరటికాయల చంద్ర, హమాలి రామంజీ, విశ్వనాథ్ రెడ్డి, కోట వెంకటేష్, పగడాల శ్రీనివాసులు, ధర్మపురం చంద్ర, చన్నాజీ, సాదిక్, వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సామాజిక సాధికార బస్సు యాత్రకి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మా గుత్తి నుంచి ప్రతి వార్డు నుంచి మరియు ప్రతి పల్లె నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సహకారంతో గుత్తిలో ఇంతవరకు మనమందరము నడిపినటువంటి పార్టీని రాబోయే ఎలక్షన్లో మంచి మెజార్టీ, ముందు కంటే ఎక్కువ. పోయినసారి మనకి మండలం 6,000, తర్వాత టౌన్ 6,000 వచ్చినటువంటి మెజార్టీ, ఈసారి మరింత ఎక్కువ మెజార్టీ తెచ్చుకొని మన గుంతకల్ నియోజకవర్గంలో పోయినసారి దాదాపు 50,000 మెజార్టీ వచ్చింది. ఈసారి why not 1 lakh అని నేను గట్టిగా చెప్పి ఆ 1 ల్యాక్కి మనం ప్రయత్నం చేయవలసిందిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు why not 175 అన్నప్పుడు మన గుంతకల్ నియోజకవర్గం నుంచి మన why not 1 lakh అని ఎందుకని మనం ప్రయత్నం చేసి మోర్ దెన్ 1 ల్యాక్ తెచ్చుకునే ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరి సహకారంతో మన గుంతకల్లు నియోజకవర్గంలో ఈ మెజార్టీకి కృషి చేయాలని, ముఖ్యంగా నాకు ఈ గుత్తితో అనుబంధం ఏర్పడింది. ఈ అనుబంధంలో ప్రతి ఒక్కరికి మంచి ఇది మన ఎలక్షన్లో ఇది వెంకట్రామరెడ్డిది కాదు, మన పార్టీ మనది ఎలక్షన్లో మనం ఈ రకంగా చేసుకొని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని మరొక్కసారి పేరు పేరున మనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. ఈ ఏర్పాటు చేసిన మీడియా మిత్రులకి మరియు ప్రతి ఒక్కరికి మరియు ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా గుంతకల్ నియోజకవర్గం నుంచి వెంకట్రామరెడ్డి గారికి ముచ్చటగా మూడోసారి అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మా పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మనం చూసాం, నిన్న 9వ తారీఖు జరిగినటువంటి సామాజిక సాధికార బస్సు యాత్రని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా ఎంతో కృషి చేసి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి ఎంతో పకడ్బందీగా ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా మరింత శ్రమించి మనకు 2019కి ముందు మనకు ఎటువంటి ఇది లేనప్పుడే కూడా మనం దాదాపు 50,000 మెజార్టీ తీసుకురాగలిగినాం. మరి ఈరోజు మనకంటూ ఒక పగడ్బందీ అయినటువంటి ఒక సిస్టమ్ వచ్చింది. ఈరోజు పంచాయతీ సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఇలాగా అందరూ ప్రజాప్రతినిధులు అయితే ఉన్నారు. మరి అంతకు మించి కూడా కార్యకర్తలు కూడా అంతే ఉత్సాహంతో ఉన్నారు. అంతకు మించినటువంటి ఉత్సాహంతో కూడా పనిచేసి మనం అందరం కూడా మరొకసారి మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మన ఎంపీ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంపీ గారు తలారి రంగయ్య గారు ఎన్నికైన తొలి రోజు నుంచి కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అనంతపూర్ పార్లమెంట్ ఎంతో అభివృద్ధి తీసుకెళ్లారు. మరి ఆయన అవసరం అనంతపూర్ పార్లమెంట్ కంటే కూడా కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి ఎక్కువ ఉందని చెప్పేసి పార్టీ నిర్ణయించి ఆయన అక్కడికి పంపించడం జరిగింది. మరి అదేవిధంగా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైనటువంటి, ఉమ్మడి అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ శంకరనారాయణ గారిని మన అనంతపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. దాన్ని కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఆయన గెలుపుకు కూడా మేమందరం కూడా ఖచ్చితంగా కృషి చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగంగా ప్రతి కార్యకర్త ఇంతకుముందు ఏ ఉత్సాహంతో పనిచేశామో అంతకు రెట్టించిన ఉత్సాహంతో, అంతకు రెట్టించిన కసితో మనమందరం కూడా పనిచేసి మరొకసారి మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వెంకటరామరెడ్డి గారు అయితేనేమి, మన అనంతపూర్ పార్లమెంటుకు సంబంధించిన అభ్యర్థి శ్రీ శంకరనారాయణ గారు అయితేనేమి, వీరిద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, సామాజిక సాధికార బస్సు యాత్రని ఇంత ఘన విజయం చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్మునికి, ప్రతి చెల్లెకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుత్తి శాఖ తరఫున కూడా మేమందరం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Guntakal నియోజకవర్గం మొన్న 9వ తారీఖు జరిగిన బస్సు యాత్రలో మన ఎమ్మెల్యే గారు కానీ మన నాయకులంతా కూడా చేసినారు. నాయకులంతా మన యాత్రని ఆ జనాన్ని చూసి అందరూ హ్యాపీ. మనకు కూడా ఈరోజు చెప్తున్నాను, ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగెత్తినంత జనం కూడా మన గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినారు. మన ఎమ్మెల్యే గారు కూడా నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు. రాబోయే దినాల్లో కూడా మనం మన ఎంపీ గారిని కూడా, శంకర్ నారాయణ గారిని కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన్ని, మన ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ఇంకా ఎక్కువ మెజార్టీ గెలిపించుకుని మళ్ళా మనం అంతా కూడా ఐక్యంగా పనిచేయాలని చెప్పి కూడా మీ అందరికీ మేము చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జై.
రోజు మొన్న జరిగినటువంటి గుంతకల్లులో సామాజిక సాధికార బస్సు యాత్రకు తరలి వచ్చినటువంటి మండల ప్రజలకు, పట్టణ ప్రజలకు
హలో హలో సార్, ఒక 5 నిమిషాలు చేస్తా సార్. మీకు ప్రెస్ మీట్లో ఉన్న మళ్ళీ చేస్తా.
భారీగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రెస్ మీట్ నేను చేస్తా.
ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో వచ్చే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే రెట్టింపు ఉత్సాహంతో మన నాయకుడు వెంకటరామరెడ్డి గారిని గతంలో వచ్చినటువంటి 50,000 కంటే అత్యధిక మెజార్టీతో 1,00,000 మెజార్టీ అనేది చేరుకోవాలా. అదేవిధంగా ఎంపీ శంకర్నారాయణ కూడా మన ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆయన్ని కూడా మన నియోజకవర్గంలో భారీ మెజార్టీగా తెచ్చే విధంగా మనమంతా కృషి చేయాలంటని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. గతంలో మనము ఇచ్చిన మాటకు కట్టబడే జనాలు మనకి ప్రభుత్వాన్ని అప్పగించినారు. కానీ 2019 నుంచి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు వారికి స్వయంగా చేరవేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ప్రజల గుండెల్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మన ఎమ్మెల్యే why Venkatarama Reddy గారు అయితేనేమి చెరగని ముద్ర వేసుకున్నారు. వారికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. తర్వాత మన ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. ఇంతకంటే ఎక్కువ మెజార్టీతో అంటని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.
కేవలం బీసీలను ఓట్లుగా మార్చుకున్నటువంటి ఇంతకు మునుపు ప్రభుత్వాలను తెర మీద బీసీలకు న్యాయం చేశామని చెప్పాయే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తెర ముందే మా బీసీలకు న్యాయం చేశామంటూ ఒక పునాదిగా ఈరోజు తెర ముందు పెట్టి బీసీలకు ఒక ప్రాతిపదికగా సామాజిక సాధికార బస్సు యాత్ర అంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న 9వ తారీఖున మన గుంతకల్ నియోజకవర్గంలో అశేష జనవాహిని మధ్యలో సామాజిక సాధికార యాత్ర చాలా జయప్రదంగా జరిగింది. అందులో భాగంగా మన గుత్తి మండలం మరియు గుత్తి పట్టణం తరఫున వైఎస్ఆర్ కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి, వాళ్ళంతా వాళ్ళు సొంతంగా ఈరోజు అభిమానంతో ఈరోజు ఆ కార్యక్రమానికి వెళ్ళి జయప్రదం చేయడం జరిగింది. అందు కారణంగా మేమంతా కూడా ఈరోజు కలిసికట్టుగా మేము ముందుకొచ్చి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందులో భాగంగానే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేమంతా కూడా వెంకటరమణరెడ్డి 1,00,000కు మించి మెజార్టీతో కూడా మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. అంతేకాకుండా ఎంపీ అభ్యర్థిని కూడా మేము గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఏదో ప్రతిపక్షాలు అంటున్నాయి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బలవంతంగా ఏదో జనాలు తోలారు అంటున్నారే తప్ప ఈరోజు ముక్కు మీద వేలు వేసుకునే విధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో మొదటి స్థానంలో అశేష జనవాహితో అభిమానంతో ఈరోజు ప్రజలు వచ్చారే తప్ప ఎక్కడ కూడా బలవంతం లేదు. ఇది కేవలం వెంకటరామరెడ్డి అనే యొక్క అభివృద్ధి అయితేనేమి, జగనన్న యొక్క సంక్షేమ పథకాలు అయితేనేమి అభిమానంతోనే ఈరోజు ప్రజలు వచ్చారే తప్ప ఇంకేమీ కాదని చెప్తున్నాము. ఈ సందర్భంగా మేమెంతా కూడా గుత్తి మున్సిపాలిటీ మండలం తరఫున మరొకసారిగా కలిసికట్టుగా అందరూ అభిమానంతో ఇంకా గడప గడపకు వెళ్ళి అన్నగారి యొక్క అభివృద్ధి అయితేనేమి, జగనన్న ఇచ్చిన సంక్షేమ ఫలాలు అయితేనేమి మరొకసారి వాళ్ళు వివరించి మరొకసారి రాజన్న రాజ్యాన్ని మేము తెచ్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై వైవీఆర్ అన్న.
అందరికీ నమస్కారం. సాధికారత బస్సు యాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలని హక్కున చేర్చుకొనింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే బాబు సురక్ష భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటే భవిష్యత్ గ్యారంటీ అనేది కాదు, భవిష్యత్తు శూన్యము అని తెలియజేయడమైనది. అంటే అందులో భాగంగా నవరత్నాన్ని రద్దు చేస్తాను, వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాను, సచివాలయ వ్యవస్థని రద్దు చేస్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అంతు చూస్తాను, ప్రజల గుండెల్లో నిద్రపోతాను అంటున్న చంద్రబాబు నాయుడు గారు అంటున్న టీడీపీ అంటున్నది. అంటే ఆయన టీడీపీ ఒక ఏపీ యొక్క పతనాన్నే కోరుతుంది తప్ప ఏపీ ప్రజలకు సువర్ణ పరిపాలన అందించాలనే దిశానిర్దేశం లేదు టీడీపీకి. అందుకే ఆమె అమలు కాని హామీలని ఇవ్వడము, తీరా ఎన్నికల్లో గెలిచాక ఆ మేనిఫెస్టోను మాయం చేయడము టీడీపీకి పనిపాటగా మారింది. అందుకే ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు తస్మా జాగ్రత్త అంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. జై జగన్.
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా పార్టీ శ్రేణులకు, మీడియా మిత్రులకి ధన్యవాదాలు. మనకు తెలుసు, ఇక త్వరలోనే ఎన్నికల పండుగ, ఎన్నిక వాతావరణం వచ్చేసింది. దాంట్లో భాగంగానే నిన్న 9వ తేదీ గుంతకల్లో జరిగిన సాధికారిక బస్సు యాత్ర ఏ విధంగా విజయవంతమైందో మనమంతా చూశాం. కానీ మేము చెప్తున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, నువ్వు గుత్తికొస్తే ఏదో అదే గొప్ప అనుకొని నువ్వు పొంగిపోయినావు, రాష్ట్రంలో మాకేదో ఇంకా అయిపోయింది, రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నాం మేమని చెప్పి. కానీ కళ్ళున్న కబోదులారా, మన గుంతకల్లో వచ్చిన జనంలో 10 పైసలు భాగంగానే లేరని చెప్పి నేను ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నా.
మాకు అక్కడ స్థలం లేక దాదాపుగా 60-70% మంది నిలుచుకునే స్థలం లేక ఎన్నికొచ్చిన పరిస్థితి ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏ పార్టీకి జరగని రీతిలో ఈ సాధికారిక యాత్ర విజయవంతమైంది. మేము చెప్తున్నాం, అదే మేము బహిరంగ సభ పెడితే మా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సభే ఇంత సక్సెస్ అయిందంటే ఇంక మీరు ఆలోచన చేసుకోండి. మేము ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు సభ, గుత్తిలో జరిగిన సభ కంటే 100 రెట్లు మేము విజయవంతంగా నిర్వహించాం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రతిపక్షాలు అయిపోయింది. కొంతమంది మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి సీట్లను మారిస్తే, పార్టీలో ఉన్న వెసులుబాటు కోసం కొంతమందిని మారిస్తే సంకలు ఉదుకుంటున్నారు. కానీ మీ నిన్న మొన్న మీరు చూసింటారు, పెద్ద పెద్ద తెలుగుదేశం నాయకులంతా క్యూ కడుతున్నారు. కేశినేని నాని కానివ్వండి, గల్లా జయదేవ్ కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న ఎంపీ స్థాయి నాయకులే మా పార్టీ కోసం ఎదురు చూస్తున్నారు. మేము పార్టీలో పనిచేస్తామని లైన్ పెట్టినారు. ఇంకా తెలుగుదేశం పార్టీ శూన్యం, జీరో. ఖచ్చితంగా 175కు 175కి ఎందుకు రాదని చెప్పి మేము ఇప్పుడు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో వెంకట్రామరెడ్డి గారిని మళ్ళీ మొన్ననే ప్రకటించిన శంకర్ నారాయణ గారిని కూడా మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్లు 1,50,000 కాదు, 1,00,000 మెజార్టీ ఎందుకు రాదని మేము కూడా గంటా పదం చెప్తున్నాం. ఖచ్చితంగా 1,00,000 సాధిస్తాం, మేము కూడా చరిత్ర సృష్టిస్తామని చెప్పి గుంతకల్ నియోజకవర్గం తరఫున మేము కూడా మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జై జగన్.
నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, జై జగన్.
ఈరోజు బస్సు యాత్ర, సామాజిక సాధికార బస్సు యాత్రని దిగ్విజయంగా జయప్రదం చేసిన దానికి మా గుత్తి మండల నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అలాగే గుత్తి మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు అందరూ పెద్దలు చెప్పినట్లు ఒక్కసారి మనం ఆలోచిస్తే సాధికార యాత్రకే ఇంత జనం స్వచ్ఛందంగా ఎవరి వంతుగా వారు ఇచ్చేశారంటే ఈరోజు నెక్స్ట్కి అన్న నామినేషన్ రోజు గుంతకల్ పట్టణం పట్టదు అనుకుంటున్నాం మేము. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దానికోసం గుత్తి మండలం తరపున మేము అహర్నిశలు కృషి చేసి అన్నను ఇంతవరకు చెప్పిన పెద్దలందరూ చెప్పిన ప్రకారం 1,00,000 మెజార్టీ కన్నా పైగా వచ్చేట్టు చూసుకొని గెలిపించుకుంటామని చెప్పి మీ పత్రిక ముఖంగా చెప్పుకుంటూ జగనన్నకు మాకు గుంతకల్ నియోజకవర్గానికి వెంకటరామరెడ్డి అన్న గారికి మూడవసారి అవకాశం ఇచ్చిన దానికి ఆయనకు శిరస్సు వంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఎంపీ శంకరనారాయణ అన్నను గారిని గెలిపించుకుంటామని చెప్పి మీ అందరి తరపున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై జగన్.